కల్కి సినిమాని చూసి ప్రభాస్ నటనపై మీడియా ముందు మరి కేజీఎఫ్ హీరో యష్ అయితే షాకింగ్ కామెంట్స్ చేశారు. ప్రభాస్తో మంచి అనుబంధం ఉంది కేజీఎఫ్ హీరో యష్కి. ఇప్పుడు కాదు, సలార్ సినిమా అప్పటి నుంచే. ఎందుకంటే సలార్ 2లో అయితే యష్ కనిపిస్తారని కూడా సమాచారం అందింది. కల్కి సినిమాకి సంబంధించిన షూట్ టైంలో కూడా ప్రభాస్ని కలిశారట. హైదరాబాద్కి ఎప్పుడు వెళ్ళినా ప్రభాస్ని కలుస్తానని గతంలోనే చెప్పారు యష్. అలా వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. మరి కల్కి సినిమాకి సంబంధించి బుజ్జిని కూడా యష్ డ్రైవ్ చేసిన సంగతి తెలిసిందే. టీం అందరికీ కూడా శుభాకాంక్షలు అందించారు. అయితే తాజాగా ప్రీమియర్ చూసినటువంటి యష్ మరి ప్రభాస్ పర్ఫార్మెన్స్ పై అద్భుతమైన కామెంట్స్ చేశారు. బాహుబలి చూసిన తర్వాతే పాన్ ఇండియా సినిమా అంటే ఏంటని తెలిసింది. సలార్ చూసిన తర్వాత ప్రభాస్ రేంజ్ ఏంటో అర్థమైంది. ఈ రోజు కల్కి చూశాను, ప్రభాస్ లాగా ఎవరు చేయలేరని అనిపిస్తోంది అంటూ అద్భుతమైన కామెంట్స్ చేశారు. నిజంగా దర్శకుడు ఇచ్చినటువంటి కాన్సెప్ట్కి ఎక్కడా సైతం డీవియేట్ చేయకుండా ఆయన చెప్పినట్టు చేసి ఈరోజు ఒక సినిమాని ఇలా నేషనల్ లెవెల్లో నిలబెట్టినందుకు చాలా సంతోషంగా అనిపిస్తోందంటూ సో యష్ అయితే తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. నా మిత్రుడు మన ప్రభాస్ గారికి బోల్డన్ని శుభాకాంక్షలని. కల్కి సినిమా మైండ్ బ్లోయింగ్గా ఉంది. Direction, production values, heroines performances, అలాగే లెజెండరీ హీరోస్ అయినటువంటి కమల్ హాసన్, అమితాబ్ గారికి పాదాభివందనం. అలాగే ఇంకా మా డార్లింగ్ ప్రభాస్కి అయితే ఇలాంటి ఒక కాన్సెప్ట్ని సెలెక్ట్ చేసినందుకే హ్యాట్స్ ఆఫ్. సినిమా రిపీటెడ్గా చూడాల్సిన సినిమా, ఆల్ the best అంటూ చెప్తున్నారు యష్.